ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rasi వారి యొక్క ఫలితాల గురించి చూద్దాం. kumbha rasi వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా 26వ తారీఖు జూలై మాసం 2025వ సంవత్సరం శనివారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయా లేక ప్రతికూలంగా ఉన్నాయా, అనుకూలమైన ఫలితాలతో పాటుగా ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశివారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాల గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మీరు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా మీ వంతు సపోర్టుగా ఛానల్ను లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక వివరాల్లోకి
kumbha rasi వారి యొక్క ఫలితాలు తెలుసుకునే ముందుగా రేపటి రోజున పంచాంగ వివరాలు మనం చూసుకుంటే కనుక ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, శ్రావణ మాసము, తారీఖు 26వ తారీఖు జూలై మాసం 2025వ సంవత్సరం, వారము శనివారం అవుతోంది. తిథి విధియ రాత్రి 10:42 దాకా ఉండి తరువాత తదియ వస్తుంది. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం మధ్యాహ్నం 3:52 దాకా కూడా ఉండి తరువాత మీకు మకా నక్షత్రం వస్తుంది. వర్జ్యం ఉదయం 4:43 ప్రారంభమై 6:18 దాకా ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం ఉదయం 7:40 ప్రారంభమై 8:31 దాకా ఉంటుంది. అమృత గడియలు మధ్యాహ్నం 2:16 ప్రారంభమై 3:42 దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉండబోతుందో చూద్దాం. ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు శనివారం కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కనుక మీరు మీ ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. సకల కార్యాలు విజయవంతమవుతాయి. కాబట్టి ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత దేవుని ఎదురుగా కూర్చుని మీ చేతులతో మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కనుక ఈరోజు పూజ చేసుకున్నట్లయితే మీకు సకల కార్యాలయందు విజయము కనపడుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సమయాన్ని వినియోగించుకుని పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి పూజ మరియు సప్త శనివారాల వ్రత పూజా విధానం అనేది మీకు యూట్యూబ్లో వీడియో రూపంలో అందుబాటులో ఉంటుంది. ఇక kumbha rasi వారి యొక్క ఫలితాలు చూసుకుంటే kumbha rasi లో నక్షత్రాలు ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు kumbha rasi కిందకు వస్తారు. వీరికి 6వ స్థానంలో షష్టమ స్థానంలో సంచరిస్తున్న ఈ యొక్క చంద్రుడి ప్రభావం వలన కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటారు. నూతన ఆలోచనలు చేస్తారు. వైవిధ్యంగా మీరు మీ యొక్క నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులు బాగా చదువుకుంటారు. డబ్బులు వృధా చేయకూడదు, డబ్బులు దాచాలి, ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనే ఆలోచన జీవితంలో మారాలి, గొప్పవాడిని అవ్వాలి అనే తపన మీకు రేపటి రోజున పెరుగుతుందని చెప్పచ్చు. ఆలోచనలు మీకు ముందడుగు వేస్తాయని చెప్పచ్చు. అలాగే మీ మీద నమ్మకం, పట్టుదల, కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతాయి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరితో ఏ గొడవ గోల లేకుండా అందరితో ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. పిల్లల యందు, కుటుంబం యందు బాధ్యతలు బాగా పెరుగుతాయి. పనులు ఇంట్రెస్టెడ్గా చేయటం, చేసే పనిలో ఇష్టంతో పాటుగా విజయం కోసం బాగా కష్టపడతారు. ఆలయ దర్శనాలు, గోసేవలు వంటివి చేస్తారు. సమయస్ఫూర్తితో మాట్లాడటంతో పాటుగా కీర్తి, గౌరవం లభిస్తాయి. దాచుకున్న డబ్బులు బాగా సద్వినియోగపరుచుకుంటారు. స్థిరాస్తులు కొనుగోలు చేయటం కానీ, గృహాలు కొనుగోలు చేయటం కానీ, కొత్త వస్తువులు కొనుగోలు చేయటం కానీ, బంగారం కొనుగోలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకి అనుకూలమైన వాతావరణం అనేది కనపడుతోంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితుల ద్వారా ధనలాభం కనపడుతోంది. అలాగే గొప్ప వ్యక్తుల పరిచయము, ప్రేమించిన వ్యక్తులతో కాలాన్ని గడపటము కనపడుతోంది. అలాగే భార్యాభర్తల మధ్యన సఖ్యత, చక్కటి ప్రయాణాలు చేయటం, జీవన విధానంలో మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. వాహన యోగం, గృహయోగం కనపడుతోంది. ఎదుటివారు మిమ్మల్ని ఇష్టపడతారని చెప్పొచ్చు. ఆదాయం బాగా పెరుగుతోంది. రుణాలు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. ఆగిపోయిన పనులను పూర్తి అవుతాయని చెప్పొచ్చు. కుటుంబంతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. గొడవలు చాలా చాలా శాతం తగ్గుతాయి. అలాగే ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. మెడిటేషన్, యోగా వంటివి చేస్తారు. విద్యార్థులు పోటీ తత్వంతో పట్టుదలతో చదువుతారు. అలాగే ప్రయోగాల విషయంలో విజయం పొందుతారు. ఉద్యోగస్తులకు అనుకూలతలు, మానసిక ప్రశాంతత, గతంలో ఉన్న సమస్యలు తగ్గటము, పెండింగ్ పనులు పూర్తి అవ్వటం, అధికారుల మన్ననలు కనబడుతున్నాయి. స్త్రీలకి సంతాన సౌఖ్యం, భర్తతో ఆనందం కనపడుతోంది. వ్యాపారస్తులకు విపరీతమైన లాభాలు, ఆశించిన మేర ధనప్రాప్తి, నూతన పెట్టుబడులు అనుకూలతలు కనపడుతున్నాయి. వ్యాపార పరంగా మార్పులు కనపడుతున్నాయి. అన్ని రంగాల వారికి అనుకూలించే ఫలితాలే ఉంటాయి కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియచేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.